ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవదవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన సంవత్సర కాలమంతా దేవుడు మనలందరినీ ఆయన కృపగలిగిన సురక్షితమైన రెక్కల చాటున భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరపు చివరి దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసిన ఆయన గొప్ప నామాన్ని బట్టి మనం ఆయనకు కృతజ్ఞత వందనములను చెల్లింపబద్దులమై ఉన్నాము. ప్రియులారా, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను అన్న వచనము ప్రకారము ఈ సంవత్సరమంతా మనకు రక్షణ కల్పించి మరియు అందించిన మేలులను బట్టి మనము మన మంచి దేవునికి కృతజ్ఞతలను చెల్లించవలెను. అవును, ఏదో బాధ్యతపూర్వకముగా చెల్లించుట కాదు, కానీ ప్రేమతో ప్రతిదానికి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయాలి. మీరు ఆయన నామమును ఉచ్చరించినప్పుడు మిమ్మల్ని సంతోషింపజేస్తాడు అని ఆయన వెంటనే మీకు సమాధానమిస్తాడు. మన దైనందిన జీవితంలో మన నిత్యావసరాల కోసం దేవుణ్ణి మనం అడగాలి. అప్పుడు మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని మన యేసు ప్రభు సెలవిస్తున్నాడు. అయితే ఆయన నుండి పొందిన వాటి కోసం మనలో ఎందరూ అనుకువగల హృదయముతో ఆయనకు నిజముగా కృతజ్ఞతలను చెల్లిస్తున్నారు. గడిచిన ఈ సంవత్సరం అంతయు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో ఆయన చేసిన మేలులన్నిటికీ మీరు ఆయనకు కృతజ్ఞతలు చెప్పడానికి సమయము కేటాయించండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. స్తుతి యాగము అర్పించువాడు నిన్ను మహిమపరుచున్నాడని కీర్తనాకారుడు చెప్పినట్లుగానే ఆయన నుండి ఏదైనా పొందిన ప్రతిసారి మనం ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ప్రియులారా, ఒక పేద సగటు మనిషి తన జీవితంలోని అవసరాలను తీర్చుకోవడానికి చాలా కష్టపడుతూ జీవనాన్ని కొనసాగించాడు. కానీ అతడు పేదరికంలోనూ హృదయపూర్వకముగా దేవుడిని సేవించడంలో నమ్మకము మరియు నిజాయితీని కనపరిచాడు. అందువలన దేవుడు తనపై కనికరపడి ఆ వ్యక్తిని ఆయన పేదరికము నుండి విడిపించి అతని జీవితంలో తనను ఉన్నత స్థితికి తీసుకువెళ్ళాడు. దేవుడు అతనిని గొప్పవానిగా చేసి ఆశీర్వదించాడు. అయితే అతడు దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించకుండా ఆయన దృష్టికి అసహ్యమైన పనులు చేస్తూ అతని కుటుంబ సభ్యులను మరి స్నేహితులను సంతోషపెట్టే ప్రయత్నము చేశాడు. ఇది ప్రభువును అధికముగా గాయపరిచినది. అతడు ప్రభువును విడనాడిన ఫలితముగా ఆ మనిషి తన స్థితిని, ఉన్నతిని మెల్లగా కోల్పోసాగాడు. అతని పరిస్థితి పూర్తిగా దిగజారిపోయింది. ఆ సమయంలో అతడు తన తప్పును గ్రహించి తాను, అయ్యో, దేవుడు నన్నెంతో గొప్పగా ఆశీర్వదించాడు, కానీ నా మూర్ఖత్వం వలన నేను ఆయనను మహిమపరచలేకపోయాను. నా కుటుంబ సభ్యులను, స్నేహితులను సంతోషపెట్టడానికి ప్రయత్నించి అంతా వ్యర్థపరిచాను. ఈరోజు నేను సర్వాన్ని కోల్పోయాను అని తన తప్పును తెలుసుకుంటూ ఎంతగానో విలపించాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, మనకు కూడా దేవుడు గడిచిన సంవత్సరమంతా అనేక మేలుల చేత మన జీవితాలను, మన కుటుంబాలను తృప్తిపరిచిన దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఒకవేళ ఆ పేద సగటు మనిషి వలె ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా ఈ సంవత్సరమంతా పొందుకున్న మేలులను మరిచి నీ కుటుంబాన్ని, నీ స్నేహితులనే తృప్తిపరిచినట్లయితే నీ పరిస్థితి కూడా దిగజారిపోతుందని జ్ఞాపకము చేసుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఈనాడు మనము కూడా నిత్యము మనకెదురయ్యే పరిస్థితులతో కొన్నిసార్లు వాటిని ఎలా ఎదుర్కోవాలో అర్థము కాక, కొన్నిసార్లైతే దిక్కు తోచని స్థితి, ఎవరి దగ్గర కూడా సహాయము పొందని నిస్సహాయ స్థితి, మరొక పక్క భయము మనల్ని వేధిస్తూ ఉంటే ఆ పరిస్థితులను ఎదిరించుటకు మనకు శక్తి సామర్థ్యాలు ఏమాత్రము కూడా సరిపోవు. అలాంటి స్థితిలో ఈరోజు ఈ వాక్యము వినుచున్న ఎవరైనా ఉన్నారా? అయితే యెహోషాపాతు రాజు వలె ఎప్పుడైనా నీ పరిస్థితులను తట్టుకోలేక నీవే నా దిక్కు అని ప్రార్థించావా? బహుశా నీ చుట్టూ ఉన్న నలు దిక్కుల నుంచి కూడా నీకు సహాయము రాకపోవచ్చు, కానీ పై దిక్కు ఉన్న నీ దేవుడు మాత్రము నీవు నిస్సహాయ స్థితిలో ఉంటే ఎలా విడిచిపెడతాడు అని అనుకుంటున్నావు. ఒకసారి మనం యెహోషాపాతు రాజు జీవితాన్ని చూస్తే తాను రాజ్యాన్ని పాలించే రాజైనప్పుడు కూడా శత్రువుల ద్వారా భయానిక పరిస్థితులను ఎదుర్కొన్నాడు. ఆ స్థితిలో రాజుకు కూడా భయము కలిగింది. దిక్కుతోచని స్థితిలో రాజుకు ఏమి చేయాలో అర్థము కాక దేవుడే దిక్కు అని తెలుసుకొని దేవుని వద్ద మనసు నిలిపి ఆయన వద్ద విచారించాడు. అయితే దేవుడు తనకు చేసిన వాగ్దానాలను చేతపట్టుకొని ప్రార్థిస్తూ వచ్చాడు. దేవా, త్వరగా నా ప్రార్థనకు న్యాయము తీర్చవా, ఏమీ తోచట్లేదు, నా దిక్కు నువ్వే అని ఉపవాసము ప్రకటించాడు. దేవునికే స్తుతి చెల్లించాడు. రాజుకు ఒక పక్క అన్యాయము జరుగుతూ ఉంటే మరో పక్క దిక్కుతోచని స్థితి, ఒక పక్క భయము. అలాంటి పతన స్థితిలో నుంచి యెహోషాపాతు చేసిన ప్రార్థనను ఆ పరమ తండ్రి విని ఎవరైతే శత్రువులు తన మీదికి దండెత్తుతూ వచ్చినారో వారందరూ కూడా వారికి వారే యుద్ధము చేసుకొని మరణించేలాగా ఆ పరమ తండ్రి అనుమతిస్తూ వచ్చాడు. ప్రియులారా, దేవుడు యెహోషాపాతు ఊరకై నిలుచుండు చూస్తూ ఉండగా యుద్ధము చేయకపోయినా దేవుడే తన పక్షముగా గొప్ప విజయాన్ని ఆనాడు అనుగ్రహించాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ఎవరైనా దిక్కుతోచని స్థితిలో ఈ వాక్యము వింటున్నారో ప్రియులారా, కొన్నిసార్లు నువ్వు కారణము లేకుండానే అనేక నిందలు, అవమానాలు భరించాల్సిన పరిస్థితి ఎదురవుతుందా? ఆదరించాల్సిన వారే నిన్ను సూటిపోటి మాటల చేత బాధిస్తున్నారా? అయితే నీవు అన్యాయము భరించాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మన దేవుడు న్యాయవంతుడు. ఎవరైనా కూడా నిన్ను అర్ధాంతరంగా విడిచిపెట్టినా నీ దేవుడు మాత్రము నిన్ను నడి మధ్యలో విడిచిపెట్టేవాడు కాదు. ఈరోజు మనకెదురయ్యే ప్రతి పరిస్థితి నుంచి కూడా మనము బయటికి రావాలంటే దేవుని సన్నిధిలో వాగ్దానాలను అడగాలి. ఆ వాగ్దానాలను ఎత్తిపట్టుకొని ప్రార్థించాలి. దేవుడు నీ పక్షముగా న్యాయము జరిగించేదాకా వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రార్థించాలి. ఆయనే నీకు నిత్య ఆశ్రయము, నిత్య దుర్గము, యుగ యుగములు కూడా ఆయనను నమ్ముకోవాలి అని లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఈ లోకములో ఎవరిని ఆశ్రయించినా కూడా వారు మోసము చేస్తారేమో, నీ దిక్కు తోచని స్థితిని బట్టి నిన్ను చులకన చేస్తారేమో, కానీ ఏ యుగములోనైనా కూడా ఆయనను నమ్ముకొనవచ్చు. ప్రియులారా, ఆనాడు దావీదును విస్తారమైన శత్రువులు సంహరించాలని చూసినా తల వెంట్రుకల కంటే అధికముగా దావీదును చుట్టుముట్టినా కూడా దావీదును దేవునికి ఎంత మాత్రము కూడా అలాంటి భయంకరమైన పరిస్థితులు విడిచిపెట్టలేదు. ప్రియులారా, శత్రువుల కంటే ఎత్తుగా దేవుడు దావీదును హెచ్చిస్తూ వచ్చాడు. యెహోషాపాతు చిన్న రాజు అయినప్పటికీ కూడా దేవుడు తన యొక్క ప్రార్థన ద్వారా యెహోషాపాతు జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తూ వచ్చాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ సమస్యలను బట్టి, నువ్వెదుర్కొంటున్న అన్యాయాన్ని బట్టి దేవునికి ప్రార్థించే మనసు రావటము లేదా? మరి నువ్వు ప్రార్థన చేయకపోతే ఎలా నీ దేవుడు నీ సమస్యను పరిష్కరిస్తాడు? నీ సమస్యల మీద మనసు నిలపకుండా, పరిస్థితుల వైపు చూడకుండా నీ దేవుని వైపు మనస్సు నిలిపి, దేవా, ఈ దిక్కు తోచని స్థితిలో నాకెవరున్నారయ్యా, నీవు కదా నాకు న్యాయము చేసేది అని దేవుణ్ణి అడుగు. తప్పక ఆయన నీ పట్ల త్వరపెట్టి మరి కార్యాలు జరిగిస్తాడు. శ్రమలలో దేవుని ప్రశ్నిస్తాము కానీ స్తుతించాలనే మనసు మనకి రాదు. పైగా దేవుని దూషిస్తాము. కానీ ఈ రోజు నుండి ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో దేవుని స్తుతించు. దేవా, నాకు ఈ యొక్క దిక్కుతోచని స్థితిని అనుమతించినందుకు నీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి అని ఆయనను ఆరాధించు. ఆ యొక్క స్తుతే నీ స్థితిని మారుస్తుంది. లోకమంతా కూడా ఏకమై నీకు వ్యతిరేకముగా పోరాడినా కూడా ఆయన నీ పక్షముగా నిలబడి నీకు విజయాన్ని అనుగ్రహించడానికి ఈరోజు ఆ పరమ దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, నలు దిక్కుల వైపు నువ్వు చూసి మనుషుల సహాయము కొరకే చూసి ఈరోజు ఎలాంటి నిస్సహాయ స్థితిలో జీవిస్తూ ఈ వాక్యాన్ని వింటున్నావో, ఈరోజు నీ యొక్క ఉద్యోగ విషయములో ఉద్యోగము సాధించడానికి కొరకై ఎన్నో ప్రయత్నాలు చేసి దిక్కుతోచని స్థితిలో ఉన్నావా? అంత మాత్రమే కాదు, ఈరోజు నీ యొక్క పిల్లల విషయంలో, వారి భవిష్యత్తు విషయంలో ఏమవుతుందో అని సంవత్సరము నుంచి దిక్కుతోచని స్థితిలో ఉన్నావా? దేవుడే నీ దిక్కు. ఖచ్చితముగా ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి మనం ఏ పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా దేవుని వైపు చూద్దాం. మనుషుల వైపు చూడకండి, దేవుని వైపు చూడండి. ఆయన వైపు చూస్తేనే మనకు సహాయము లభిస్తుంది. ఆనాడు దావీదు మహారాజు అన్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి లభించును? యెహోవా వలననే కదా నాకు సహాయము లభించును అన్ననాడు దావీదు మహారాజు హృదయపూర్వకముగా దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరుగుతూ వచ్చాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అదే దేవుణ్ణి విశ్వసించి, ఆయన గొప్పతనాన్ని విశ్వసించి, ఆయన మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలడని నమ్మి ప్రార్థిస్తూ ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ఈ సంవత్సరము చివరి దినమునకు వచ్చి ఉన్నాం. ఇంకను మరికొన్ని గంటలలో మనము మరి ఒక నూతన సంవత్సరాన్ని అంటే రెండు వేల ఇరవై ఐదును ఎదుర్కోబోతున్నాం. అయితే ఈ సంవత్సరం అంతయు మనలను నడిపించి సంరక్షించిన దేవాది దేవునికి మనము కృతజ్ఞతలను తెలియజేయవలెను. మరొక నూతన సంవత్సరములోనికి ప్రవేశించుటకు ముందుగా ఈ సంవత్సరములో మీ క్రియల ద్వారాను, నడత ద్వారాను, మాటల ద్వారాను మీరు చేసిన ప్రతి ఒక్క పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని క్షమాపణ కోరండి, మారు మనసు పొందండి. ఆయన అపారమైన కృపచేత ఒక నూతన సంవత్సరమును మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును మీరు శుద్ధీకరించుకోండి. ఆయన మిమ్మల్ని క్షమించి తన రక్తము చేత పవిత్రపరుస్తాడు. ఎందుకంటే ఆయన మన దేవుడు. ఆయన మనలను క్షమించి సంరక్షించుటకు శక్తిమంతుడైన దేవుడయ్యున్నాడు. ఇంత దూరము నడిపించిన దేవుడు రాబోయే నూతన సంవత్సరం అంతయు మిమ్మల్ని తన యొక్క మేలులతోనూ మరియు ఐశ్వర్యము వైపునకు నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన మనల్ని మరియు మన కుటుంబాలని సమస్యలు, ప్రకృతి వైపరీత్యాలు, ప్రమాదాలు, అనారోగ్యము, పేదరికము మరియు ఇతర లోపాల నుండి కాపాడినందున ఆయనకు కృతజ్ఞతలను చెప్పాలి. ఎన్నో సమస్యలు వచ్చినను మనము నిర్మూలము కాకుండా మనలను తప్పించి కాపాడియున్న దేవునిని మహిమపరచడము ఎంత ముఖ్యమో గమనించారా? ఆయన సర్వశక్తి గల దేవుడు. మరి మనము కేవలము అశాశ్వతులమైన మానవులము. ఆయన ఆశీర్వాదాలకు మనము విరుద్ధముగా ఉంటే మనమే నష్టపోతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆయన ఆశీర్వాదాలను పొందుకున్నప్పుడు అవి చిన్నవైనా లేక గొప్పవైనా ఆయనకు మీ హృదయపూర్వకముగా కృతజ్ఞత స్తుతులు చెల్లించడము మర్చిపోకూడదు. మీరు పొందిన ఆశీర్వాదాలన్నిటి కోసం ఆయనను మీరు హృదయపూర్వకముగా స్తుతించండి. దావీదు చెప్పినట్టుగా నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీకు దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదమును బట్టి ఆయనను స్తుతించినప్పుడు ఆయన మిమ్మును మరి గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఎల్లప్పుడూ మీరు ఆయనకు స్తుతులు చెల్లించినప్పుడు మీరు ఆయనకే సమస్త మహిమను చెల్లించిన వారవుతారు. అప్పుడు ఆయన మీ విషయములో ఆనందించి మీపై తన యొక్క ఆశీర్వాదములను కుమ్మరిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ పూర్ణ హృదయముతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయనకు మీరు ముందుగా వెళ్ళి రాబోయే నూతన సంవత్సరములో మిమ్మల్ని అద్భుత రీతిలో నడిపించి అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వ కృపలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీరు మమ్మల్ని ప్రేమించి మరొక నూతన దినములో మీరు మాకు అనుగ్రహించినటువంటి గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మాలో నివసిస్తూ మమ్మల్ని అద్భుత రీతిలో నడిపిస్తున్నందుకై నీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, దయచేసి మా జీవితంలో ప్రతి సమయములో నిన్ను స్తుతించడానికి మరియు నీకు కృతజ్ఞతలను తెలపడానికి మాకు బోధించుము. ప్రభువా, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతయు మా జీవితంలో జరిగించిన ప్రతి మేలునకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. అలాగుననే రాబోయే నూతన సంవత్సరం అంతయు మాకు దీవెనకరముగా మరియు సంరక్షణకరముగా ఉండునట్లుగా చేయుము. అయా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో మేము ఎదుర్కొనబోయే ప్రతి సమస్యలలోనూ నీవు మాకు ముందుగా వెళ్ళి మా మార్గములను సరాలము చేయుము. ఇశ్రాయేలీల స్తుతులయందు ఆసీనుడవైన దేవా, మా స్తుతులను అంగీకరించి మమ్మను ఆశీర్వదించుము. వేవేల దూతల పరివారములతో నిరంతరము స్తుతించబడుతున్న దేవా, మా స్తుతులను అంగీకరించుటకు ఈ లోకమునకు మా కొరకు వచ్చినందుకు నీకు వందనములను చెల్లించున్నాం. అయ్యా, ఈరోజు మొదలుకొని అన్ని వేళలా నిన్ను స్తుతించుటకు, ఈ విషయమును మా జీవితములో పాటించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, నిన్ను స్తుతించగలిగే పెదవులను మాకు అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈరోజు మీరు దర్శించి మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాలతో మీరు మాట్లాడి అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనానుకూల పరిస్థితులు నెలకొని ఉన్నాయో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సామరస్యాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిన్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.